విచ్చేస్తున్నటువంటి గౌరవనీయుల పెద్దలన ముందుకు రావాలా. గౌరవ వెంకటరెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అని శాలువా తీసుకో. అట్లే గౌరవనీయుల పెద్దలు జత యజమాని ముందుకు రావాలా. నందికొట్కూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రజానాయకుడు ప్రజా పక్షపాతిగా పనిచేసి అడిగిన తక్షణ గౌరవ
గౌరవ మహాదాత అయినటువంటి పులుకుర్తి శ్రీనాథ్ రెడ్డి అన్న గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారా?
గౌరవ
శ్రీనాథ్ రెడ్డి అన్న.
అశోక్ రెడ్డి గారికి పురుషోత్తం రెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. గౌరవ మహాదాత అయినటువంటి పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి గారికి కూడా స్వాగతం సుస్వాగతం. గౌరవనీయులు పెద్దలు మన జత యజమాని ముందుకు రావాలా.
ఒక నిమిషం ఫోటో అయిపోను అన్న, ఒక్క నిమిషం అన్న.
చెప్పండి ఉండాలని
శాల్వాయి జత యజమానికి సన్మానం. అన్న ఫస్ట్ అన్నకి అయిపోయినా.
గౌరవనీయులు పెద్దలు గౌరవ వెంకటరెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు.
అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ధన్యవాదాలు.
గౌరవ గౌరవ మహాదాత అయినటువంటి పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా గౌరవ వెంకటరెడ్డి గారిని సన్మానించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు మహాదాత అయినటువంటి పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి గారి చేతులు గట్టిగా సన్మానించ గట్టిగా చప్పట్లు కొట్టాలి, కనబడి చప్పట్లు. గౌరవ పురుషోత్తం రెడ్డి అన్న గారిని కూడా సన్మా పులకుర్తి గౌతమ్ రెడ్డి గారి చేతుల మీదుగా పురుషోత్తం రెడ్డి గారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, కనబడి చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, చప్పట్లు. గౌరవ అశ్వత్ రెడ్డి అన్న గారిని కూడా సన్మానించవలసిందిగా సమర్శమారెడ్డి అన్న గారి చేతుల మీదుగా, పులకుర్తి రామచంద్ర అన్న గారి చేతుల మీదుగా, ఇద్దరి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, కనబడి చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా. రామచంద్ర రెడ్డి అన్న మీరు కూడా భాగస్వాములు కావాలా, గట్టిగా చప్పట్లు. ప్రజానాయకుడు ప్రజా పక్షపాతి నందికొట్కూరు నియోజకవర్గ గౌరవ ఇన్ఛార్జ్ పాణ్యం నియోజకవర్గ మాజీ శాసనసభలో గౌరవ చట్టమ్మ గారి భర్త గౌరవ ప్రజెంట్ ఎమ్మెల్యే గారు అయినటువంటి గౌరవ చట్టమ్మ గారి ఆ యొక్క శాసనసభలో పాణ్యం నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవనీయులు ఆ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ వెంకటరమణ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మళ్ళా కనబడే చప్పట్లు.
సార్ తలకు రుమాలు తిట్టారు సార్, థర్టీ పర్సెంట్ జిఎస్టీ పడుతుంది.
Thank you అన్న. మీ సహాయ సహకారాలు ఉండాలా. ప్రతి సంవత్సరం ధన్వంతరి వెంకటేశ్వర స్వామి కార్యక్రమంలో భాగస్వాములై మీకు మీ రాజకీయ భవిష్యత్తులో ఆ యొక్క వెంకటేశ్వరి ఆశీస్సులు ఎలవేళగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పులకుర్తి కుటుంబ సభ్యుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, okay.